బాలయ్య బాబు హీరోగా బాబీ డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా డాకు మహారాజ్. అయితే ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను రీసెంట్గా రిలీజ్ చేశారు. ఈ సినిమా విషయంలో బాలయ్య బాబు, బాబీ ఇద్దరు కూడా చాలా మంచి కాన్ఫిడెంట్తో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ సినిమా ఎలాంటి సక్సెస్ సాధిస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి నందమూరి అభిమానులు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక సంక్రాంతి కానుకగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మొత్తానికైతే ఈ సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను క్రియేట్ చేసుకోవాలని చూస్తున్నటువంటి బాలయ్య బాబు మరోసారి తనదైన రీతిలో సత్తా చాటుకుంటాడా లేదా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ఇక మొత్తానికైతే బాలయ్య బాబు మాస్ జాతర చేయబోతున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇంతకుముందు ఆయన చేసిన సినిమాలన్నీ మంచి విజయాలను సాధిస్తూ ముందుకు సాగుతూ ఉండడంతో ఇప్పుడు రాబోయే సినిమాపై కూడా ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. ఇదిలా ఉంటే ఈ సినిమాలో బాబీ డియోల్ విలన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు తెలుస్తున్న విషయం ప్రకారం ఈ సినిమాలో అసలు విలన్ బాబీ డియోల్ కాదని, బాలయ్య ఇందులో డ్యూయల్ రోల్లో నటిస్తున్నాడు. కాబట్టి బాలయ్య బాబు ఇటు హీరోగా అటు విలన్గా నటిస్తున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఏది ఏమైనా కూడా బాలయ్య విలనిజాన్ని చూపించడంలో సిద్ధహస్తుడనే చెప్పుకోవాలి. ఇంతకుముందు సుల్తాన్ అనే సినిమాలో ఆయన విలన్గా నటించి మెప్పించాడు. ఆ సినిమా కమర్షియల్గా పెద్దగా వర్కౌట్ కానప్పటికీ విలనిజాన్ని పండించడంలో బాలయ్య బాబును మించిన వారు మరెవరూ ఉండరు అనేంతలా తన నట విశ్వరూపాన్ని చూపించాడు. మరి మరోసారి విలన్ పాత్రలో ఎలాంటి నటనను చూపిస్తున్నాడు, తద్వారా ప్రేక్షకులను మెప్పిస్తాడా లేదా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. మొత్తానికైతే బాలయ్య బాబు ఈ సినిమా పూర్తయిన తర్వాత బోయపాటితో చేస్తున్న అఖండ 2 సినిమా కోసం తన డేట్స్ను కేటాయించబోతున్నట్టుగా తెలుస్తోంది.